Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, డిసెంబర్ 31, 2024. ఈనాటి ధ్యానాంశం కృతజ్ఞతతో కూడిన నూతన సంవత్సరం. కృతజ్ఞతతో కూడిన నూతన సంవత్సరం. నేటి వాక్య భాగంగా కీర్తనలు 106, 1 నుండి 5 వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: యెహోవాను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. కీర్తనలు 106, 1వ వచనం. నేను మా డైనింగ్ టేబుల్ పైన ఒక పాత కాఫీ క్యానును ఉంచుతాను. ప్రతిరోజు నేను కృతజ్ఞత కలిగి ఉన్న ఒక విషయాన్ని చిన్న పేపర్ స్లిప్ మీద వ్రాసి ఆ క్యానులో వేస్తుంటాను. కృతజ్ఞతను పెంపొందించే ఈ అభ్యాసం నా అనుదిన విశ్వాస సాధనలో ఒక భాగమైపోయింది. కొన్నిసార్లు ఆ స్లిప్ మీద నా ప్రార్థనలకు దేవుడు ఏ విధంగా జవాబిచ్చాడో వ్రాస్తాను. మరికొన్నిసార్లు ఆ రోజు నాకు సంతోషం కలిగించిన సాధారణ విషయాలు, అంటే ఒక స్నేహితుని నుండి వచ్చిన ఫోన్ కాల్ వంటి వాటి గురించి వ్రాస్తుంటాను. ప్రతి సంవత్సరం చివరికొచ్చేసరికి క్యాను నిండిపోయి మరొక్క పేపర్ స్లిప్ కూడా వేయడానికి ఖాళీ ఉండదు. నూతన సంవత్సరం మొదటి రోజున నేను ఆ క్యానును ఖాళీ చేసి దానిలో నేను కృతజ్ఞత వెలిబుచ్చిన విషయాలన్నిటినీ చదువుతాను. అవన్నీ చదివి పూర్తి చేసేసరికి గత సంవత్సరం దేవుడు నన్ను ఎంతగా ఆశీర్వదించాడో అర్థమై ప్రతిసారి ఆశ్చర్యపోతుంటాను. ఆపై దేవుడు ఇక ముందు కూడా నన్ను ఆశీర్వదిస్తాడన్న నిరీక్షణతో ముందుకు సాగిపోతాను. నేను కేవలం ఫిలిప్పీ 4:8లోని ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతిగలవో అన్న విషయాలపై నా దృష్టిని కేంద్రీకరించాలి. అంతే.
నేటి ధ్యానం. నేను ఈరోజు దేని నిమిత్తం దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి? ప్రార్థన. కృపగల దేవా, మా ముందున్న నూతన సంవత్సరం నిమిత్తం మరియు గత సంవత్సరంలో నీవిచ్చిన ఆశీర్వాదాలన్నిటి నిమిత్తం కృతజ్ఞతలు. ఈ నూతన సంవత్సరంలో నీవు ప్రతిరోజు మాతో ఉంటావని విశ్వసిస్తున్నాము. ఆమేన్. ప్రార్థనాంశం: కృతజ్ఞత కలిగిన మనస్సు కోసం. మన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు డెబోరా ఎల్ ఓర్మే, పెన్సిల్వేనియా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.